లేకపోతే ఒక
అర్ధరాత్రి ఒంటరిగా వెళ్లే వ్యక్తులను అడ్డగించి చోరీలకు పాల్పడే గ్యాంగ్ ను పాయకరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారని, వారిని కోర్టుకు తరలిస్తున్నట్లు నర్సీపట్నం డీఎస్పీ మోహన్ పేర్కొన్నారు. ఇటీవల తాండవ షుగర్ ఫ్యాక్టరీ వద్ద బీహార్కు చెందిన వ్యక్తి Nokia cell phone company telecom field engineer గా పనిచేస్తున్న మహమ్మద్ దిల్షాన్ ను ఈ నెల 15న అర్ధరాత్రి రాబరీ ముఠా అడ్డగించి అతన్ని బెదిరించి ల్యాప్టాప్ తదితర వస్తువులను చోరీ చేసిన సంఘటన జరిగింది. అయితే రాబరీ గ్యాంగ్ ను సీఐ అప్పన్న, ఎస్ఐ పురుషోత్తం వారి సిబ్బంది చాకచక్యంగా నిందితులను పట్టుకుని వారి వద్ద నుండి రాబరీ వస్తువులతో పాటు 3 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారని డీఎస్పీ మోహన్ పేర్కొన్నారు. సీఐ అప్పన్నను, ఎస్ఐ పురుషోత్తంల టీంను డీఎస్పీ అభినందించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మోహన్ మీడియా సమావేశం నిర్వహించి రాబరీ ముఠా వివరాలను తెలియజేశారు. ఈ సమావేశంలో CI Appanna, SI Purushottam, ASI Satyanarayana, Madina తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మిడ్ నైట్ బీహార్కి చెందిన మహమ్మద్ దిల్సన్ అని ఒక వ్యక్తి తుని రైల్వే స్టేషన్లో దిగి అతను తాండవ మన నర్సీపట్నం వెళ్ళే రోడ్లో తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మోటార్ సైకిల్ మీద వెళ్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని అడ్డగించారు. అడ్డగించి అతను దగ్గర ఉన్న ల్యాప్టాప్ లాక్కునే ప్రయత్నం చేస్తుంటే అతను రెసిస్ట్ చేశాడు. ఆ టైంలో ముగ్గురు వ్యక్తులు ఒక అతను కత్తి తీసి అతని చేతి మీద గాయం చేశాడు. గాయం చేసి అతను భయపడిపోయి అతని దగ్గర ఉన్న ల్యాప్టాప్ ఇచ్చేశారు. అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ కూడా ఇచ్చాడు. తర్వాత చేతికి ఉన్న వాచ్ కూడా ఇచ్చాడు. ఈ తర్వాత అతను ఎయిర్టెల్లో ఫీల్డ్ ఇంజనీర్, దగ్గరలో ఉన్న వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్కి చెప్పాడు ఈ విషయం. వాళ్ళు వెంటనే అతను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి మన పోలీస్ స్టేషన్లో, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో ఈ కేసు ఈ పాయకరావుపేట సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, అలాగే మన సెల్ ఫోన్ సిడిఆర్ హిస్టరీ ఆధారంగా ఈ కేసును దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం 10 గంటల టైంలో తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మొత్తం 5 ముద్దాయిల్ని పట్టుకున్నారు. ఈ 5 ముద్దాయిల్లో ముగ్గురు ఆ రోజున కేసులోనే ఇతని దగ్గర కత్తి చూపించి ఈ ప్రాపర్టీని లాక్కున్న వాళ్ళు. అలాగే ఆ రోజున ఎవరైతే కంప్లైంట్ దిల్సాద్, మొహమ్మద్ దిల్సాద్ ఉన్నాడో అతను ముగ్గురినే చూశాడు. ఇంకొక ఇద్దరు పక్కనే ఉండి సిగ్నల్స్ ఇతను ఎవరైనా వస్తున్నారేమో అని చెప్పి వీళ్ళని అలర్ట్ చేసే కార్యక్రమంలో ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఈ మొత్తం 5 ముద్దాయిలను మనం అరెస్ట్ చేశాము. ఈ 5 కూడా ఈరోజు 10 గంటలకి తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అరెస్ట్ చేశాము. బంగారి రాజకుమార్ అని ఒక అతను A1, ఇతని మీద ఒక 6 కేసెస్ ఉన్నాయి. ఇందులో గంజా కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఇంకొక ముద్దాయి మీద 12 బైక్ థెఫ్ట్ కేసులు ఉన్నాయి. అలాగే A3 వచ్చేసి అతని మీద మొట్టమొదటి కేసు రిజిస్టర్ అయ్యింది. అలాగే A4 మీద కూడా ఒక 2 కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఇందులో A4 వచ్చేసి మైనర్ బాయ్, అందువలన ఇతని మీద జూనైల్ హోమ్కి పంపించడం జరుగుతుంది. ఇంకొక అతను A5 కూడా ఉన్నాడు. అతను ఈ నలుగురికి కూడా గాంజాయి సప్లై చేస్తుంటాడు. ఈ దీని మీద మనం దర్యాప్తు చేస్తున్నాము. ఈ కేసుని రాబరీ కేసు నుంచి డెకెట్ కేసు కిందగా మనం సెక్షన్ ఆల్టర్ చేస్తున్నాము. తర్వాత ఈ కేసులో ఏసర్ ల్యాప్టాప్ ఒకటి, అలాగే ఒక ATM card, ఒక watch, Nokia company data pen drive, మూడు బైకులు కూడా వీళ్ళ దగ్గర పొజిషన్లోంచి మనం రికవరీ చేయడం జరిగింది. ఈ 3 బైకులు కూడా గాజువాక పోలీస్ స్టేషన్ సంబంధించి వాళ్ళ దగ్గర కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఒక ఎన్ఫీల్డ్ బైకు, ఒక KTM bike ఒకటి, అలాగే పల్సర్ బైక్ ఒకటి, పల్సర్ 200 బైక్ ఒకటి, మొత్తం 3 బైకులు కూడా వీళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. ఈరోజు మేము వీళ్ళని రిమాండ్ చేస్తున్నాం. వీళ్ళని. నమస్తే.
సార్, ముద్దాయిలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు?
ముద్దాయి చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వాళ్ళే. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. వీళ్ళంతా కూడా పాయకరావుపేటకు సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అలాగే కోటనందూరుకు సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. తుని పట్టణానికి సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతం ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు.
ఎంతో మహిమాన్విత ఆలయంగా ప్రసిద్ధి చెందిన శ్రీకాకుళం నగరంలో నాగావళి నదీ తీరంలో వెలిసిన శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయంలో ఆరట్టు బ్రహ్మోత్సవాలు సోమవారంతో